జై సోమనాథ. సోమనాథ శతకంలోని డెబ్భై రెండవ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. తల్లిదండ్రులైన సతులతో సుతులైన తన రక్త బంధువులు మిత్రులైన నిజము నిన్నెరుగా శంకింతురెవ్వరైనా నిన్ను నీవడిగి నమ్మి అడుగేయ సోమా, నిన్ను నీవడిగి నమ్మి అడుగేయ సోమా. తాత్పర్యం: ఓ సోమ, మానవ జన్మను రాణింపచేయవలనంటే నీవు ఎన్నుకున్న ధ్యేయమైన సత్యమును నీకు తప్ప మరెవరికీ వివరించకూడదు. ఈ జన్మలో నీకు తల్లిదండ్రులైనను, భార్యాబిడ్డలు అయినను, రక్త సంబంధమైన బంధువులు అయినను, వంశీయులు అయినను, మిత్రబృందములు అయినను నీవు సత్యము తెలిపినట్లు అయితే నీ దరికి చేరకపోగా చేరేవారిని కూడా చేరకుండా చేస్తుంటారు. సత్యముగా యోగమును ఆశ్రయించుచున్నప్పుడు అందరూ నీ సత్యమును పరిహసించి దానిని కాలకోట విషంగా మార్చి నిన్ను పతనం చేస్తుంటారు. కనుక ఈ లోకంలో నీవారు నావారు అను భావము శాశ్వతముగా వదలి సత్యము అసత్యము, మానము అవమానము, తనవారు పరవారు అను భావనలు వదిలిపెట్టి శాశ్వతమైన సత్యమైన యోగ మార్గమును అనుసరించగలవు. ఇలాంటి త్యాగముతో నీవు యోగంలో రాణించగలిగితే నీకు పూర్ణయోగం సిద్ధించగలదు. జై సోమనాథ.